మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం అవుతుంది. ముఖ్యంగా ఒక సంపన్న కుటుంబంలో పుట్టి నిత్యం పేదల కోసమే ఆలోచించే గొప్ప మహిళా ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు అని చెప్పుకోవచ్చు. ఆమె పేదల కోసం ప్రతినిత్యం ఆలోచించే గొప్ప ప్రధానమంత్రి. కానీ ఈ రోజున మన ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు పేద కుటుంబంలో పుట్టారని చెప్పుకుంటూ ఆయన ఎప్పుడు కూడా కార్పొరేట్ల కోసం, గొప్ప వాళ్ళ కోసం మాత్రమే పనిచేసే ప్రధానమంత్రి ఈ రోజు ఉన్నారు. కాబట్టి వారు శ్రీమతి ఇందిరాగాంధీని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే ఆమె ఒక పేదవాడికి బ్యాంకుకి వెళ్తే ఒక లోన్ ఇచ్చే సౌకర్యం లేని సమయంలో బ్యాంకులన్నింటినీ కూడా జాతీయకరణ చేసి ప్రతి పేదవాడికి, సామాన్యుడికి కూడా బ్యాంకుల్లో లోన్లు పొందేలాగా చేసిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇందిరాగాంధీ గారు. అలాగే రాజాభరణాలను రద్దు చేశారు. అలాగే పేదలకి ఇల్లుని, స్థలాల్ని, పొలాల్ని అన్ని ఇచ్చి ఈ రోజున ఒక భారతదేశం పెద్ద స్థాయిలో ప్రపంచ దేశాల సరసన నిలబడేలాగా అందించి కష్టపడ్డ గొప్ప మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ. ఈ సందర్భంగా మనం ఈ రోజున ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఆమె ఆదర్శంగా తీసుకుని పనిచేయాలని చెప్పి అందరినీ కూడా కోరుతూ ఈ రోజు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!